రివ్యూ చేశాడట.
హ్మ్.
బ్రదర్ కొడుకు ఎవరు, అధికారులతో రివ్యూ, కార్పొరేషన్ వాళ్ళతో అది చేశాడు.
హుహు.
పేపర్లో ఫోటోలు అవన్నీ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అందువలన ఈ మాట చెప్పుండొచ్చు. అట్లా కొంతమంది ఇంకా నాయకులు కూడా వాళ్ళ కొడుకులను తమ్ముళ్ళను ఇట్లా కూర్చోబెడుతున్నారు అన్నటువంటి మాట, భర్తలో భార్యలో ఇట్లాంటి జరుగుతుంది అన్నటువంటి నేపథ్యంలో ఈ మాట చెప్పుంటారు అనుకుంటున్నాను నేను.
హుహు. అవును. హ్మ్. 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 అంటే నామినేటెడ్ పోస్టుల విషయంలో ఏమన్నా ప్రెషరొస్తుందని దాదాపు 100, 200 అప్లికేషన్‌లు వచ్చేసినాయి. మా వాళ్ళకి ఇప్పించండి, మా వాళ్ళకి ఇప్పించండి పదవులు అనేది.
అది రొటీన్. కాకపోతే అది కుటుంబ సభ్యులు కానీ కాదు. నామినేటెడ్ పోస్టులు ఇప్పుడు ఆయన చెప్పారు 50 మంది తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అడగమన్నారట.
అబ్బా! హ్మ్.
టీటీడీ చైర్మన్ అనేది ఎప్పుడు కూడా పెద్ద ఇదే, jagan కే వణుకు పుట్టించినటువంటి.
హ్మ్.
jagan దేన్నైనా సరే డేరుగా నిర్ణయం తీసుకుంటాడు అనుకున్న jagan ఏ వల్ల కాలేదు టీటీడీ విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీటీడీ అంటే అంత పవర్ఫుల్గా ఉండేటటువంటి పోస్ట్.
అవును.
ఇప్పుడు ఒకటేంటంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ప్రతి ఒక్కడికి కూడా. ఇప్పటిదాకా తిరిగినటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు అంత ఎక్స్పెక్టేషన్ అవకే కదా jagan దెబ్బతింది వాస్తవంగా అయితే కనుక.
హ్మ్. అవును.
jagan కి మైనస్ ఏమైంది, ఈ ఓవర్ విజయం అయ్యేటప్పటికి గెలిచిన ప్రతి ఒక్కడు కూడా, అంటే పార్టీలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా నాకింకెందుకు ఇవ్వు, నాకింకెందుకు ఇవ్వు అనేటటువంటి దృష్టిలో పోయాడు.
హ్మ్.
తీసుకున్నోడికేమో అది ఆన్లా, తీసుకోనోడికే నాకే పదవి ఇవ్వలేదని ఫీలింగ్.
హ్మ్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎమ్మెల్యే కోరుకున్నోడికి ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఎమ్మెల్సీ ఇచ్చావు కానీ నాకెందుకు పనికొత్తే అనే టైప్లో అతనున్నాడు.
హ్మ్. హ్మ్.
అలాగే ఎమ్మెల్యేగానే నాకు థ్రెట్ తీసుకొచ్చి కూర్చోపెట్టావు కదా అక్కడ అతను ఎమ్మెల్సీ ఇచ్చని చెప్పి అతను ఫీల్ అయ్యాడు.
అవును.
ఇట్లా ఎంత గందరగోళం అయిపోయింది.
అవును.
అట్లాంటి పరిస్థితి.